అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు కోసం క్షేత్రస్థాయి ఆందోళనలకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. కాంగ్రెస్ డిక్లరేషన్లు ప్రకటించిన చోటనే నిరసన కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తోంది. రుణమాఫీ కోసం పోరాడుతూనే ఈ నెల 2వ వారం నుంచి డిక్లరేషన్ల అమలు కోసం జిల్లాల బాట పట్టాలని గులాబీ పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మరి బీఆర్ఎస్ అసలు లక్ష్యం ఏంటి? అధికార పక్షాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టాలని భావిస్తోంది?
ప్రజాక్షేత్రంలోకి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎండగట్టాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. అందుకోసం గులాబీ పార్టీ రుణమాఫీపై రణం మొదలుపెట్టింది. సంపూర్ణ రుణమాఫీ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఆరోపిస్తున్న గులాబీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలు చేశారు. రుణమాఫీ జరగని రైతులు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి గ్రామాలకు వెళతామని ఇప్పటికే కేటీఆర్ ప్రకటించారు. గ్రామాల వారీగా రుణమాఫీ జరగని రైతుల లెక్కలు తీసి ఆ వివరాలను వ్యవసాయ అధికారులకు, జిల్లా కలెక్టర్లకు, ఆ తర్వాత సచివాలయంలో సంబంధిత శాఖ అధికారుల్ని కలిసి సమర్పించాలని నిర్ణయం తీసుకున్నారు. ఓవైపు ఎలాంటి షరతు లేకుండా సంపూర్ణ రుణమాఫీ కోసం రణం చేస్తూనే మరోవైపు అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు కోసం మరో పోరాటానికి బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోందట. ఎన్నికల ముందు కాంగ్రెస్ 6 గ్యారంటీల హామీ ఇచ్చింది. వాటితో పాటు వివిధ వర్గాల కోసం ప్రత్యేకంగా డిక్లరేషన్లు ప్రకటించింది. వరంగల్లో రైతు డిక్లరేషన్ను ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ స్వయంగా ప్రకటించారు. అందులో 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు భరోసా, కౌలు రైతులకు సహాయం వంటి హామీలు ఇచ్చారు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కర్ణాటక సీఎం సిద్దరామయ్య ప్రకటించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని, కులగణన చేపడతామని, బీసీల అభివృద్ధికి బడ్జెట్లో ఏడాదికి 20,000 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 1,00,000 కోట్లు కేటాయిస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఆ హామీలే ఇప్పుడు బీఆర్ఎస్ కు అస్త్రాలుగా మారుతాయంటున్నారు. ఇక సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ ని ప్రియాంక గాంధీ ప్రకటించారు. చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్, తుక్కుగూడ సభలో 6 గ్యారంటీలను కాంగ్రెస్ హైకమాండ్ ప్రకటించింది. 6 గ్యారంటీల్లో భాగంగా 13 హామీలు ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు నెలకు 2,500 రూపాయల సహాయం చేస్తామని చెప్పింది. వీటి అమలు కోసం పోరుబాట పట్టాలని గులాబీ పార్టీ డిసైడ్ అయింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ ఎక్కడైతే సభలు పెట్టి డిక్లరేషన్లను ప్రకటించిందో అక్కడే కౌంటర్ సభలు నిర్వహించి కాంగ్రెస్ను ఎండగట్టాలని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. డిక్లరేషన్ల పేరిట హస్తం పార్టీ ప్రజల్ని మోసం చేసిందని వారు విమర్శిస్తున్నారు. అందుకే వారి వైఫల్యాలను, మోసాలను ప్రజలకు వివరించాలని బీఆర్ఎస్ భావిస్తున్నట్టు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అందుకోసం ప్రణాళికలు కూడా రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇక సర్కార్ హామీలపై కౌంటర్ సభలు ఎప్పుడు ఎక్కడ నిర్వహించాలనే విషయంలో తేదీలపై పార్టీ చీఫ్ కేసీఆర్ కసరత్తు చేస్తున్నట్టుగా పార్టీ నేతలు చెబుతున్నారు.
సెప్టెంబర్ రెండో వారం నుంచి డిక్లరేషన్ల అమలు కోసం నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ నిర్ణయించినట్లు సమాచారం. ఈ సభలకు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పార్టీ అధినేత కేసీఆర్ హాజరవుతారని అంటున్నారు. ఆ సభల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడంతో పాటు పార్టీ క్యాడర్ను మళ్లీ యాక్టివేట్ చేయాలని గులాబీ బాసు భావిస్తున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రజల్లో తిరిగి మైలేజీ పొందాలని బీఆర్ఎస్ భావిస్తోంది. మరి బీఆర్ఎస్ ప్లాన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి అంటున్నారు రాజకీయ నిపుణులు.